గత వారం విజయవంతమైన అంతరిక్ష యాత్ర నుంచి తిరిగొచ్చిన గ్రూప్ కెప్టెన్ Shubhanshu Shukla వారం రోజులుగా క్వారంటైన్లోనే ఉన్నారు. ఈ క్రమంలోనే ఆయన మరోసారి నడకను సాధన చేస్తున్నారు. ఆక్సియం ఫోర్ మిషన్లో భాగంగా జూన్ ఇరవైవ తేదీన స్పేస్ఎక్స్ డ్రాగన్ అంతరిక్ష నౌకలో ప్రయాణించిన నలుగురు వ్యోమగాముల్లో శుక్లా కూడా ఒకరు. ISSలో సుమారు పద్దెనిమిది రోజులు గడిపిన తర్వాత జూలై పదిహేనవ తేదీన ఆయన సురక్షితంగా భూమికి తిరిగొచ్చారు. తాను ఇప్పుడిప్పుడే భూ వాతావరణానికి అలవాటు పడుతున్నానని, ఈ క్రమంలోనే నడక ప్రాక్టీస్ చేస్తున్నట్లు శుభాంశు వివరించారు. ఇద్దరు సహాయకుల సాయంతో నడుస్తున్న ఒక వీడియోను శుభాంశు ఇన్స్టాగ్రామ్లో పంచుకున్నారు. తన ఆరోగ్యం గురించి సందేశాలు పంపిన అందరికీ ధన్యవాదాలు తెలిపారు శుక్లా. ఒక అప్డేట్ కూడా ఇవ్వాలనుకుంటున్నానని చెప్పారు. అసలు గురుత్వాకర్షణే లేని అంతరిక్షంలో పద్దెనిమిది రోజులు ఉండొచ్చాక తిరిగి మన వాతావరణానికి అలవాటు కావడానికి కొంత టైం పడుతుందని, ఈ క్రమంలోనే శరీరంలో అనేక మార్పులు కూడా వస్తుంటాయని తెలిపారు. తన శరీరం కొత్త పరిస్థితులకు సర్దుబాటు చేయగల వేగాన్ని గమనించి తనే ఆశ్చర్యపోయినట్లు శుక్లా తన పోస్టులో పేర్కొన్నారు.